హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ హరి, FTP news. ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొందా తుఫాన్లో భాగంగా ఈరోజు విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో 5 ప్లేసుల్లో అలర్ట్ అనేది సిఐ షణ్ముఖరావు చెప్పడం జరుగుతుంది. ముందుగా చూసుకుంటే కొత్తవలస అండర్ బ్రిడ్జ్, అదేవిధంగా కొత్తవలస రైల్వే స్టేషన్ లిమిట్స్లో, మళ్ళీ అదేవిధంగా చూసుకుంటే మనం సబ్బవరం వెళ్ళే రూట్లో గవరపాలెం యొక్క అండర్ బ్రిడ్జ్ ఏదైతే కల్వర్ట్ ఉందో అక్కడ కూడా అలర్ట్ ఉంది. అదేవిధంగా కొత్తవలస సచివాలయం 2 రామ్జీ నగర్ వద్ద కూడా అలర్ట్ అనేది పాస్ చేశాడు. అతి ముఖ్యంగా వీరసాగరం చెరువు, ఈ 5 లిమిట్స్లో కూడా సిఐ షణ్ముఖరావు బృందం, కానిస్టేబుల్స్, హెడ్ కానిస్టేబుల్స్ కూడా అక్కడ అప్రమత్తంగా అక్కడ ఉండడం జరుగుతూ ఉంది. ప్రతి ఒక్క ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని, లోతట్టు ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు కూడా అలర్ట్గా ఉండాలని, ఎలాంటి ఎమర్జెన్సీ పరిస్థితులైనా 112కు కాల్ చేయమని సిఐ షణ్ముఖరావు చెప్పడం జరిగింది. 5 ప్లేసుల్లో ఉన్న లోతట్టు ఈ 5 ప్లేసుల్లో ఉన్న ప్రజలందరికీ కూడా అప్రమత్తంగా ఉంటూ అక్కడ పోలీస్ సిబ్బంది అలర్ట్గా ఉంటారని, ఏదైనా అత్యవసరం అయితే వెంటనే అక్కడ ఉన్న పోలీసులకి సమాచారం ఇవ్వాలని సిఐ షణ్ముఖరావు FTP news ముఖంగా తెలియజేయడం జరిగింది. చూస్తూనే ఉండండి FTP news. మరిన్ని వివరాలతో మేము ముందుంటాను.